అందరికీ నమస్కారం. ఈరోజు మేషరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి లక్ష్మీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఆధ్యాత్మిక శక్తి, దైవత్వం పట్ల ఈరోజు మీకు మరింత నమ్మకం పెరుగుతుంది. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనే శక్తి లభిస్తుంది. ఈరోజు ఈ రాశివారికి సమిష్టి కృషితో లాభాలు ఉంటాయి. ఒక సమస్య తీరుతుంది. ఉద్యోగాలలో స్వల్ప ఇబ్బందులు ఉంటాయి. అయితే ఈ ఇబ్బందులు తాత్కాలికమేనని గుర్తుంచుకోండి. మీ పనితీరులో స్థిరత్వం, నిబద్ధత చూపడం ద్వారా వీటిని అధిగమించవచ్చు. వ్యాపారాలు విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతాయి. ఇది మీ వ్యాపారానికి కొత్త దిశను చూపుతుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. వీటివల్ల ఆశించిన ప్రయోజనాలు ఉండకపోవచ్చు. కాబట్టి ప్రయాణాలు చేసే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోవడం మంచిది. ఆరోగ్యం విషయంలో శుభవార్తలు అందుతాయి. దీర్ఘకాలంగా మీకు ఉన్న ఆరోగ్య సమస్యలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు రద్దు చేసుకుంటారు. ఇది మొదట నిరాశను కలిగించినప్పటికీ దీర్ఘకాలంలో మీకు మేలు చేస్తుందని గ్రహించాలి. కుటుంబ సభ్యుల ప్రవర్తన కొంత చికాకు పెరుగుతుంది. దీనివల్ల మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు కాస్త సంయమనం పాటించడం అవసరం. బంధువర్గం నుండి ఆర్థిక సహాయం అందుతుంది. ఇది మీకు ఊహించని ఉపశమనాన్ని కలిగిస్తుంది. పిల్లల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. వారి భవిష్యత్తు, చదువుల విషయంలో మీరు మరింత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఆహారంలో భారీ ఆహారాలు తీసుకోవడం హానికరం. తేలికపాటి పౌష్టికాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. చిన్ననాటి మిత్రులతో ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇది మీకు మానసిక శాంతిని, ఆనందాన్ని ఇస్తుంది. చేపట్టిన పనుల్లో స్వల్ప అవరోధాలుంటాయి. వీటిని సహనంతో ఎదుర్కొంటే విజయం మీ సొంతమవుతుంది. మీ వైవాహిక జీవితంలో కూడా మీరు సుఖంగా ఉంటారు. భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య అవగాహన పెరుగుతుంది. విలువైన వస్తువాహనాలు కొనుగోలు చేస్తారు. ఇది మీ ఆర్థిక స్థిరత్వాన్ని సూచిస్తుంది. దూరపు నిరుద్యోగుల కలలు ఫలిస్తాయి. వారికి ఉద్యోగ అవకాశాలు లభించే శుభవార్త వింటారు. ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చెయ్యడం మంచిది కాదు. దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకోవాలి. ప్రతి అడుగు ఆచితూచి వెయ్యాలి. బంధువర్గం నుండి శుభవార్తలు అందుతాయి. ఇది ఇంట్లో ఆనంద వాతావరణాన్ని సృష్టిస్తుంది.
దైవ కార్యక్రమంలో పాల్గొనడం మంచిది. అది మీకు ఆధ్యాత్మిక సంతృప్తిని ఇస్తుంది. ప్రేమికుడు నిజాయితీ మరియు విధేయతకు సంబంధించిన ప్రశ్నలను కూడా లేవనెత్తవచ్చు. ఇది మీ సంబంధంలో చిన్నపాటి అపార్థాలకు దారితీయవచ్చు. కాబట్టి మీరు ఓపికతో వ్యవహరించాలి. మీ కోరిక ఏదైనా నెరవేరవచ్చు. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న శుభవార్త ఈరోజు వినవచ్చు. వాస్తు విభేదాలు రావచ్చు. మీరు మీ ఉద్యోగాన్ని కూడా కోల్పోవచ్చు. ఇది మీకు తీవ్రమైన మానసిక ఆందోళనను కలిగిస్తుంది. కాబట్టి ప్రశాంతంగా పరిస్థితిని సమీక్షించి సరైన పరిష్కారం కోసం ప్రయత్నించాలి. ఈరోజు ఈ రాశివారికి సాయంత్రం వరకు ఒక చెడు వార్త అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనివల్ల కొంత నిరాశ ఏర్పడవచ్చు. ప్రయాణాల్లో చాలా ఆనందిస్తారు. మీరు స్నేహం, సంతోషకరమైన క్షణాలను ఆనందిస్తారు. ఇది మీకు ఉల్లాసాన్ని, కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. ఈ రాశివారు మీ అత్తమామల కుటుంబ సభ్యులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న విషయాలకు మీ ఇద్దరి మధ్య గొడవలు జరగవచ్చు. మాట తూలడం వల్ల అనవసరపు మనస్పర్ధలు ఏర్పడకుండా చూసుకోండి. భవిష్యత్తులో ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు కార్యాలయంలో ప్రశంసలు మరియు ఉన్నత అధికారుల నుండి మద్దతు పొందుతారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కొత్త అవకాశాలు వచ్చినా మీరు సరిగ్గా వినియోగించుకోలేరు. అజాగ్రత్త లేదా భయం వల్ల కొన్ని మంచి అవకాశాలను వదులుకోవచ్చు. తరువాత పశ్చాత్తాపపడవచ్చు. చిన్నపిల్లలు మీ నుండి ఏదైనా కోరవచ్చు. వారి కోరికలను తీర్చడానికి ప్రయత్నించండి. అది వారికి ఆనందాన్ని ఇస్తుంది. ప్రేమకు సంబంధించిన విషయాల్లో సున్నితంగా వ్యవహరించండి. తొందరపాటు నిర్ణయాలు మీ సంబంధాన్ని దెబ్బతీస్తాయి. ఈరోజు మీరు మీ తల్లిదండ్రుల నుండి ఆర్థిక సహాయం అందుకుంటారు. ఇది మీ ఆర్థిక ఇబ్బందులను తాత్కాలికంగా తీరుస్తుంది. మీరు మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు, కానీ అవి తాత్కాలికం. వ్యాయామం మరియు సరిగ్గా ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. క్రమం తప్పకుండా యోగా, ధ్యానం చేయడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం బాగుంటుంది. మీరు మీ స్నేహితులతో ఒక మంచి సందర్భాన్ని జరుపుకుంటారు. ఇది మీ బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. ఈ రోజు మీ ఆరోగ్యం బాగుంటుంది, కానీ కుటుంబంలోని ఎవరికైనా ఆరోగ్యం గురించి ఆందోళన ఉండవచ్చు. మీరు వారి పట్ల శ్రద్ధ వహించాలి. ఈ రోజు మీరు మీ మనస్సులో కొన్ని ఆలోచనలను మీ జీవిత భాగస్వామితో పెంచుకుంటారు. ఇది మీ మధ్య పారదర్శకతను పెంచుతుంది. ఈ రోజు ఈ రాశివారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన రిస్కులు తీసుకోకుండా ఉండటం మంచిది. మీరు మీ ఇంట్లో ఏదైనా మతపరమైన పూజ మొదలైన వాటిని నిర్వహించవచ్చు. ఇది సానుకూల శక్తిని సృష్టిస్తుంది.
వైవాహిక సంబంధాలలో ప్రేమ మరియు విశ్వాసం యొక్క భావన పెరుగుతుంది. ఇది మీ బంధానికి కొత్త ఊపిరిపోస్తుంది. మీరు మీ ముఖ్యమైన పనిని రేపటికి వాయిదా వెయ్యకుండా ఉండాలి. అలసత్వం వల్ల కీలకమైన అవకాశాలను కోల్పోవచ్చు. ఈ రోజు వ్యాపారాలు చేసేవారు లాభాలు పొందవచ్చు. వారి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు. ఉద్యోగంలో ఏర్పడే స్వల్ప ఇబ్బందులను అధిగమించడానికి మీరు మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాలి. కొత్త విషయాలు నేర్చుకోవడం, మీ సహోద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పరుచుకోవడం మీకు సహాయపడుతుంది. వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సలహాలు, సూచనలు ఎంతో విలువైనవి. వారి అనుభవం మీకు మార్గదర్శకమవుతుంది. అయితే ఏదైనా పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవడం శ్రేయస్కరం. వృధా ప్రయాణాల వల్ల డబ్బు, సమయం వృధా అవుతాయి. కాబట్టి ప్రయాణం చేసే ముందు దాని ఆవశ్యకతను అంచనా వేయాలి. ఆర్థికంగా ఈ రోజు మీకు కలిసొచ్చే రోజు. బంధువుల నుండి లభించిన ఆర్థిక సహాయాన్ని తెలివిగా వినియోగించుకోండి. అది కేవలం తాత్కాలిక ఉపశమనం కాకుండా దీర్ఘకాలిక ప్రయోజనాలను అందించే విధంగా ప్లాన్ చేసుకోండి. పిల్లల వల్ల ఎదురయ్యే ఇబ్బందులను ప్రేమతో, సహనంతో పరిష్కరించడానికి ప్రయత్నించండి. వారిని నిందించకుండా వారి సమస్యలను అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యండి. వైవాహిక జీవితంలో సుఖమున్నప్పటికీ భాగస్వామితో చిన్నపాటి అపార్థాలు రావచ్చు. వాటిని చర్చల ద్వారా పరిష్కరించుకోవడం ముఖ్యం. మీ భాగస్వామికి ఎక్కువ సమయం కేటాయించడం వల్ల మీ బంధం పటిష్టమవుతుంది. విలువైన వస్తు వాహనాల కొనుగోలు మీకు సంతోషాన్నిస్తుంది. కానీ వాటి నిర్వహణకు అయ్యే ఖర్చులను కూడా దృష్టిలో ఉంచుకోండి. దూరపు నిరుద్యోగుల కలలు ఫలితాలను అందిస్తాయి. వారికి తగిన ప్రోత్సాహాన్ని అందించండి. వాస్తు విభేదాలు, ఉద్యోగం కోల్పోయే ప్రమాదం వంటి చెడు వార్తలు మిమ్మల్ని కలవరపెట్టవచ్చు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ధైర్యాన్ని కోల్పోకుండా ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించండి. ఒక మతపరమైన గురువును సంప్రదించడం ద్వారా మీకు మంచి మార్గదర్శకత్వం లభించవచ్చు. మీ స్నేహితులతో కలిసి చేసే ప్రయాణాలు, గడిపే సంతోషకరమైన క్షణాలు మీ మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయి. కొత్త స్నేహాలు ఏర్పడవచ్చు. కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకోలేకపోవడం వల్ల భవిష్యత్తులో మీరు పశ్చాత్తాపపడవచ్చు. కాబట్టి వచ్చిన అవకాశాలను బాగా విశ్లేషించి ధైర్యంగా ముందుకు అడుగువెయ్యండి. పెద్దల సలహాలు, సూచనలు మీకు ఈ విషయంలో సహాయపడతాయి. చిన్నపిల్లలు మిమ్మల్ని ఏదైనా కోరినప్పుడు వారి కోరికలను తీర్చడానికి ప్రయత్నించండి. అది వారికి మీ పట్ల ప్రేమను, గౌరవాన్ని పెంచుతుంది. ప్రేమకు సంబంధించిన విషయాల్లో మీ భాగస్వామి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. తొందరపాటు నిర్ణయాలు సంబంధాలకు హానికరం. తల్లిదండ్రుల నుండి ఆర్థిక సహాయం అందుతుంది. ఇది మీకు తాత్కాలిక ఉపశమనాన్ని ఇస్తుంది. కానీ మీ ఆర్థిక స్వాతంత్ర్యం కోసం మీరు కష్టపడటం ముఖ్యం.
ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చాలా అవసరం. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు పెద్దవిగా మారకముందే చికిత్స తీసుకోవడం మంచిది. క్రమం తప్పకుండా వ్యాయామం, సమతుల్య ఆహారం మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం వంటివి చెయ్యండి. కుటుంబంలోని వారి ఆరోగ్యం గురించి ఆందోళన మిమ్మల్ని కలవరపెట్టవచ్చు. వారికి తగిన వైద్య సహాయం అందించడానికి ప్రయత్నించండి. మీ జీవిత భాగస్వామితో మీ ఆలోచనలను పంచుకోవడం ద్వారా మీ బంధం లోతుగా మారుతుంది. ఇది మీ ఇద్దరి మధ్య బంధాన్ని మరింత బలపరుస్తుంది. ఈరోజు జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలలో, కొత్త ఒప్పందాలలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఇంట్లో మతపరమైన పూజలు నిర్వహించడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. వైవాహిక సంబంధాలలో ప్రేమ, విశ్వాసం పెరుగుతాయి. ఇది మీ సంబంధాన్ని మరింత సురక్షితంగా, ఆనందంగా చేస్తుంది. ముఖ్యమైన పనులను వాయిదా వేయకుండా ఈరోజే పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఇది మీ పనితీరును మెరుగుపరుస్తుంది. వ్యాపారాలు చేసేవారు సానుకూల ఫలితాలను చూస్తారు. లాభాలు ఆర్జించడానికి మంచి అవకాశముంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట రంగు ఆరెంజ్ రంగు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే పనుల పట్ల శ్రద్ధ వహించడం ద్వారా లక్ష్మీదేవి కృపతో మీ సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. ధైర్యంగా, ఆశావాదంతో ముందుకు సాగండి. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.